బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతుంది అనే వార్తలు చాలా కాలంగా తెలంగాణ రాజకీయాల్లో వినిపిస్తూనే ఉన్నాయి. దీనికి తగ్గట్టుగానే బీఆర్ఎస్ కూడా ఆ అనుమానాలకు బలం చేకూర్చే విధంగా వ్యవహరిస్తుండడం చర్చనీయాంశంగా మారింది. కొద్ది రోజుల క్రితం హరీష్ రావు ఢిల్లీకి వెళ్లి దాదాపు వారం రోజుల పాటు అక్కడే మకాం వేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అరెస్టైన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు బెయిల్ ఇప్పించేందుకే కేటీఆర్, హరీష్ రావులు ఢిల్లీకి వెళ్లడంతో తెర వెనుక మాత్రం రాజకీయ కోణంలోనే ఢిల్లీకి వెళ్లారని, బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసేందుకు ప్రయత్నిస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. తాజాగా మరోసారి కేటీఆర్, హరీష్ రావులు ఢిల్లీకి వెళ్లడంతో వారు ఢిల్లీ పర్యటన వెనుక కారణాలు ఏమిటి, ఎవరిని కలిసేందుకు వెళ్లారు అనేది ప్రాధాన్యం సంతరించుకుంది. లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కవితకు బెయిల్ వచ్చేలా చేసేందుకు వీరిద్దరూ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని, బీజేపీతో ఒప్పందం చేసుకునేందుకు హరీష్, కేటీఆర్లు ఢిల్లీకి వెళ్లినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ప్రస్తుతం బంగ్లాదేశ్ పరిణామాలతో పాటు ఇతర రాజకీయాలతో బీజేపీ పెద్దలు బిజీగా ఉండడంతో కేటీఆర్, హరీష్ రావులు బీజేపీ పెద్దల అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తున్నారని, మొత్తంగా బీజేపీలో బీఆర్ఎస్ను విలీనం చేసేందుకే సిద్ధమయ్యారనే వార్తలు తెలంగాణ ప్రజల్లోనూ చర్చనీయాంశంగా మారింది. దీనికి తగ్గట్టుగానే కేసీఆర్ బీజేపీ విషయంలో వ్యవహరిస్తున్న తీరు, పూర్తిగా కాంగ్రెస్నే టార్గెట్ చేసుకుని బీజేపీపై పెద్దగా విమర్శలు చేయకపోవడం వంటివన్నీ వీటికి బలం చేకూరుస్తున్నాయి.